గతంలో దొంగ బ్రాంది, దొంగ సారా అంటే పక్క రాష్ట్రాల నుంచి సీసాలు కొనుక్కొచ్చి అమ్మటం అనేది అక్కడక్కడ వినున్నాం. కానీ ఇవాళ సంపద సృష్టించడంలో కొత్త పోకడలకు వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కలిసి ఎన్నికల ముందేమో సంపద సృష్టిస్తాం సంపద సృష్టిస్తాం అంటే ఏమన్నా రాష్ట్ర ప్రజలకి రాష్ట్రానికి విపరీతమైనటువంటి ఆస్తుపాస్తులు సంపాదిస్తారేమో, ఆదాయాలు సంపాదిస్తారేమో అని ప్రజలు ఓటేస్తే వీళ్ళు ప్రజల్ని గాలికి వదిలి రాష్ట్రాన్ని గంగలో కలిపి వీళ్ళు మాత్రం ఎవడికాడు సొంతంగా సంపద సృష్టించే పనిలో పడ్డారు. ఎంత బరితెగించారంటే సొంతంగా బ్రాందీ సారాన్ని తయారు చేసేటువంటి కార్యక్రమాల్లోకి సొంతంగా ఫ్యాక్టరీలు పెడతాం. ఆ ఫ్యాక్టరీల నుంచి ఫ్రాంచైజీలు, ఎమ్మెల్యేల వారీగా ఫ్రాంచైజీలు ఇవ్వటం, వాళ్ళకి సరుకు సప్లై చేయటం, లేదా కలిపినటువంటి బ్రాందీ సారాని క్యానుల్లో పోసి పంపించి మీరు బాటిలింగ్ చేసుకోండి అని చెప్పి చెప్పటం. ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో, ఆంధ్ర రాష్ట్రంలో అనేటువంటి మద్యపాన ప్రియుల యొక్క అదృష్టం, కనీసం ఈ పదహారు మాసాల్లో అన్నా మనతో వీళ్ళు ఎంత కల్తీ మద్యం తాగించారో అనేటువంటి జాగ్రత్తలోకి, భయంలోకి రావచ్చే పరిస్థితులు వచ్చినాయి. ఇవాళ ఒక్కడి మీద ఒక్కడి మీద అంటే కూడా మామూలుగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడన్నా సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే మొత్తం ఆడి ఫోన్ లాగేసుకోవటం, ఆడి పుట్టుపుత్రాలు, అన్నదమ్ములు ఎవడు, వాళ్ళ అమ్మా నాన్న ఎవడు, అవి ఎక్కడి నుంచి రోజు వాట్సాప్ ఏమైనా వచ్చినాయా, లేకపోతే అయ్యి వచ్చినాయా అయ్యి వచ్చినాయా అని దానికి లింకు లింకు లింక్ లాగా ఒక పాతిక మందిని యాభై మందిని తేవటం, అదేదో మామూలుగా అంతర్జాతీయ నేరస్తుడిలాగా, ఓ టెర్రరిస్ట్ లాగా, లేదా బాంబులు పెట్టేవాళ్ళలాగా మొత్తం అందరినీ తెచ్చేయటం, జీబులు వేసుకుని వెళ్ళి పది పది జీబులు వేసుకురావటం, వీళ్ళందరినీ తీసుకొచ్చి తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టడం. పాప ఆయన పోసాని కృష్ణమురళి ఏంటి అన్నాడు, రాజకీయంగా మీరన్నట్టే ఆయన కూడా అన్నాడు. అంటే దానికి Pawan Kalyan ని సాటిస్ఫై చేయడం కోసం, అతన్ని రాజకీయాలు మానేశానని చెప్పినా కూడా Pawan Kalyan ని సాటిస్ఫై తృప్తిపరచడం కోసం, అంటే వీళ్ళదేంటంటే వీళ్ళ ప్రభుత్వం అంతా కూడా ఎవడో ఒకరిని తృప్తిపరచడానికి ఏదో ఒకటి చేసుకుంటే వెళ్తుంది అంతే, ప్రజలను తృప్తిపరచడానికి ఏమీ చేయరు వీళ్ళు. పదహారు మా ఈ ఇతని మీద పదిహేడు కేసులు పెట్టి రోజు ఏదో ఒక జైలుకు తిప్పుతా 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 తిప్పుతా.